ఈ ప్రశ్నకి సమాధానం చాలా ఛానల్స్లో రకరకాలుగా వస్తూనే ఉంది. మేము కూడా చెప్పడం జరిగింది. కానీ ఎందుకో భక్తులు మళ్ళీ మళ్ళీ అది అడుగుతున్నారు. సరే, ఏమిటది? అప్పుల బాధ తీరాలి, సమయానికి ధనం అందుబాటులోకి రావాలి, ఎలా ఇది? అమ్మా, అప్పుల బాధ అంటే ఎందుకైంది? అవసరాన్ని మించి సంపాదించుకునే ప్రయత్నంలో అప్పులు చేసి ఉండొచ్చును, అది అయిందేమో చూచారా? అలాంటివి ఉంటాయి. సరే, అనుకోకుండా ఇబ్బంది వచ్చింది, తొలగిపోవాలి. దానికి మార్గం ఏమిటంటే, ఆడవాళ్ళైతే ఉదయం పూట స్నానం అయిన తర్వాత శిరస్నానం అక్కర్లేదు, చక్కగా బొట్టు పెట్టుకుని కాళ్ళకి చేతులకి పసుపు రాసుకుని లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకోండి. ఆర్భాటానికి వెళ్ళకండి. లక్ష్మీ అష్టోత్తరం చాలు, కృష్ణాష్టకం, ఈ రెండు చాలు. లేదా లలిత అష్టోత్తరం చాలు, శివాష్టోత్తరం, ఈ రెండు చదువుకోండి. తరువాత నైవేద్యం మీరు ఏది పెట్టుకోగలిగితే అది పెట్టుకోండి. ఇది సుమారు తొంభై రోజుల పాటు. మధ్యలో అవాంతరాలు వస్తే వాటిని వదిలిపెట్టేయండి, ఇబ్బంది లేదు. అలాగే సాయంకాలం కూడా తప్పనిసరిగా లక్ష్మీ కరావలంబ స్తోత్రం కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ చదువుకోండి, దీపాన్ని పెట్టండి. ఏడు మంగళవారములు, ఏడు శుక్రవారములు మీ దగ్గరగా ఉన్న పెద్ద ముత్తైదువులు ఉంటారు కదా, ఒకళ్ళకి కానీ ఇద్దరికి కానీ ముగ్గురికి కానీ ఏమన్నా తాంబూలం ఇవ్వండి. దాంట్లో డబ్బులు పెట్టాలి ఇవన్నీ అవన్నీ మాట్లాడటం లేదు, ఇవ్వండి. ఇది చేసుకోండి. ఇక తరువాత ఇంకో పని చేయాల్సింది ఏమిటంటే, శంకరాచార్య కృతం లక్ష్మీ కరావలంబ స్తోత్రం, అలాగే లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం. కనకధారాస్తవం అయితే మీరు రోజు మూడు సార్లు చదువుకోండి ఉదయం పూట. నైవేద్యం మీ ఇష్టం, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది కాకుండా ఇంకొకటి చెప్తాను. అరచేతి వెడల్పున్న రాగి పళ్ళెం తీసుకోండి, చిన్నది, అరచేతి సైజుది. దాంట్లో నూనె వేసి ఆ నూనెలో కొద్దిగా పసుపు వేయండి. దాని లోపల ఏడు కానీ తొమ్మిది కానీ ఎర్ర ఒత్తులు, అంటే తెల్ల ఒత్తుల్నే కుంకంతో మెదిపితే ఎర్ర ఒత్తులు అవుతాయి. అలాంటివి నక్షత్ర ఆకారంలో పేల్చి, అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఇలా ఉంటాయి కదా, అలా వేసి వాటిని వెలిగించుకోండి.
దేవుడి గూట్లో మాత్రం పెట్టకండి, అది ఇవతలకి పెట్టుకోండి. ఎంచేతంటే ఆ ఒత్తులు చివరికి కొండెక్కేటప్పుడు మండిపోతాయి, ఆ ప్రమాదం జరుగుతుంది. అది ఇవతలకి పెట్టుకోండి. ఇది నూట ఇరవై రోజులు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవళ్ళకి వీలుంటే వాళ్ళు చెయ్యండి. మధ్యలో ఎక్కడైనా కాస్త బ్రేక్ వచ్చినట్టయితే కంగారు పడకండి, కొనసాగించండి. ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని ఇరవై ఏడు కానీ నూట ఎనిమిది కానీ చదవండి. ఒక తీపి ఆరాధన చెయ్యండి. కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ హృతం నష్టంచ లభతే. పూజామందిరంలో కార్తవీర్యార్జున యంత్రము ఇవన్నీ ఉన్నాయి నిజమే, అవేమీ కొనక్కర్లేదు. మీరు శ్లోకం చదువుకోండి. కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ హృతం నష్టంచ లభతే. తద్వారా మీకు రావాల్సిన ధనం వస్తుంది, అప్పులు తీరుతాయి, క్షేమం కలుగుతుంది. ఇది నూట ఇరవై రోజులకే చెప్పాం, కానీ వీలుంటే ఒక ఏడాది పాటు చేసుకోండి. మంచి రోజు చూసి మొదలు పెట్టండి. హాయిగా ఈ స్తోత్రం చదువుకోండి. కనకధారాస్తవం శంకరాచార్యుల వారిది. రోజుకి మూడు సార్లు ఎప్పుడప్పుడు చదువుకోండి, క్షేమం కలుగుతుంది. స్వస్తి.